శ్రీమాత్రే నమః. మనకు గురువారము ఇరవై మూడో తారీఖు మనకు Karthika మాసంలో రెండవ రోజు అండి. ఈరోజు యమద్వితీయ అనేది ఉందండి. ఈరోజు యమునా నదిలో స్నానం చేసి యమునికి తర్పణం అనేది వదిలిన వారికి యమబాధలు ఉండవని చెబుతారు. కాశీలో యమకోన తీర్థం అనేది ఉంటుందండి. అక్కడ స్నానం చేసి మధ్యాహ్నం వరకు ఏమి తినకుండా ఉండి యముణ్ణి అలాగే విశ్వనాథుణ్ణి పూజించి యమేశ్వర లింగాన్ని దర్శించాలండి. తర్వాత భగినీ హస్త భోజనం అనేది చేయాలి. ఇలా చేయడం వలన అఖండ ఐశ్వర్యాలు కలగడంతో పాటు మనకు స్వర్గం అనేది లభిస్తుంది. నరక బాధల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. భగినీ హస్త భోజనము ఎవరు ఆచరించారు మొదటిగా అంటే, ఒకరోజు యమధర్మరాజు తన చెల్లెలైన యముని ఇంటికి వెళ్ళి భోజనం చేసి ఆమెకు వరం అనేది ఇచ్చారు. అక్క చెల్లెళ్ళు కానీ అక్క చెల్లెళ్ళ వరుసైన వాళ్ళు ఇంటికి వెళ్ళేసి భోజనం చేసేసి వాళ్ళకు పసుపు కుంకుమ ఇలా చీర ఏవైనా ఇచ్చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే వాళ్ళ ద్వారా అష్టైశ్వర్యాలు లభించి సుఖ సంతోషాలు లభిస్తాయి ఈ Karthika మాసంలో అని నమ్ముతారండి. అందుకే ఈరోజు సోదరి కానీ అంటే అక్క కానీ అక్క చెల్లెళ్ళ వరుసైన ఇంటికి వెళ్ళి భోజనం చేస్తే చాలా మంచిదన్నమాట. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. శ్రీమాత్రే నమః.